అన్ని రాజకీయ పార్టీలకు ఒక హెచ్చరిక వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసమే గ్రామాల వారీగా, మండలాల వారీగా మీరంతా కూడా మొత్తం కూడా కదిలించాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు రాజకీయ పార్టీలలో ఏ పార్టీలో కొనసాగుతారో కొనసాగండి, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ పంతాలకు పోకండి. ఆ నా ఊర్లో ఆయన కాంగ్రెస్ పార్టీ, నేను బీఆర్ఎస్ పార్టీ, ఆయన బీజేపీ పార్టీ ఉంటాయి, ఉండాలి కూడా. కానీ ఇంకో సందర్భం వచ్చింది, ఇట్లాంటి బల ప్రదర్శన చేయాలి. చలో అందరం జట్టు కడదాం, అందరం కలుద్దాం, అందరం కలిసి మన భారీ బహిరంగ సభను విజయవంతం చేసి మనకు అంతిమంగా ఒక సగరులం అంటే మేము ఇది నాగర్ కర్నూలు జిల్లాలో మా శక్తి ఇది, మా యొక్క బల ప్రదర్శన ఇది అని చెప్పేసి అక్కడ నుంచి మనం అన్ని రాజకీయ పార్టీలకు ఒక హెచ్చరిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఈరోజు గట్టు సీనన్న వారు వారి ఎంత ఉన్నటువంటి రాముడన్న కావచ్చు, లేకపోతే బాలన్న కావచ్చు, కొమ్ముల సీనన్న కావచ్చు, లేకపోతే మా చంద్ర నారాయణ కావచ్చు, అందరూ ఈరోజు వెంకటన్న కావచ్చు, బండపల్లి వెంకటన్న కావచ్చు, మా సుధాకర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది ఉన్నారు, మా రాజన్న కావచ్చు, తక్కువ లేని కాదు, మీరంతా మంచి అనుభవం ఉన్నటువంటి వాళ్ళే. అనేక మంది చదువుకున్నటువంటి విద్యావంతులు కూడా మన జిల్లాలో ఉన్నారు. వాళ్ళతో కూడా సంప్రదింపులు జరుపుతా ఉన్నాం. వాళ్ళందరినీ కదిలిద్దాం. రైతులు రావాలి, విద్యార్థులు రావాలి, ఉద్యోగులు రావాలి, అడ్వకేట్లు రావాలి, టీచర్లు రావాలి, అందరు రావాలి, జర్నలిస్టులు రావాలి. మొత్తం కూడా పిల్ల జల్ల ఆడ మగ తేడా లేకుండా ఆ రోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో గ్రౌండ్ సరిపోక రోడ్లు మొత్తం కిటకిటలాడి ఇది మొత్తం ఒక సెన్సేషన్, ఒక చరిత్ర సృష్టించాలి. ఆ రిపోర్టు ముఖ్యమంత్రి దాకా పోయే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీకు నేను ఒక సూచన చేస్తూ, వంద శాతం నమ్మకం ఉంది, నాయకత్వం బాగా పనిచేస్తుంది. గతంతో పోలిస్తే.
స్ట్రెంత్ను చూపించుకొని ప్రభుత్వాలతో మనకు సంబంధించినటువంటి డిమాండ్స్ను నెరవేర్చుకోవాలనే ఉద్దేశంతో మనమందరం కూడా ఈరోజు ఇక్కడికి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో ఆ సభను ఎట్లా సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి నా సగర బంధువులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ కూడా మా మన సగర సేవా సమితి నుంచి ఆహ్వానం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మనం భవిష్యత్తులో నిర్వహించుకునే సభ గురించి అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు కూడా మీ ముందు వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల మేరకు ఎంతమందిని ఈ సభకు తీసుకురాగలుగుతామనే ఒక చిన్న ఫిగర్స్ మన ముందు ఉంచారు. కనుక ఇప్పుడు మన అవి మొత్తం చూసుకుంటే కూడా ఒక ఇరవై వేల వరకే వస్తున్నాయి ఇక్కడ చూసుకున్న కాడ. కానీ మన టార్గెటే ఇరవై వేలు అనుకుంటే రేపు వచ్చే వచ్చే వాళ్ళు దాంట్లో సగం కూడా ఉండే పరిస్థితి ఉండదు. కనుక మనం మనం కూడా ఇప్పుడు ఏ ఏ ఊర్లలో ఎంత జనాభా ఉండదో దాన్ని బట్టి మనం ఎంతమంది తీసుకురాగలుగుతాం అనేది ఇప్పుడు కొన్ని నియోజకవర్గాలలో కూడా అంత వందల సంఖ్యలో లేని సగర్ల మేలు కొరకే అందరం ఒక కూటమిగా ఏర్పడినాం. నేను ఎప్పుడు కూడా వేరు కాదు, మనం అందరం కలిసే చేసుకున్నాం. మేము మొదటి నుంచి కూడా అదే చెప్తున్నాం. ఇప్పుడు కూడా మా వంతుగా ఈ యొక్క సభను సక్సెస్ కావడానికి మా సహాయ అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు అందిస్తాం. దాన్ని సక్సెస్ కావడానికి మా వంతుగా ఇంకా ఎటువంటి సూచనలు కావాలన్నా మేము ఇస్తాం. మా వంతుగా మా మా యొక్క వ్యక్తిగతంగా కూడా ఏమి అవసరాలున్నా కూడా మేము కూడా కొంత బాధ్యతలు తీసుకొని ఈ సభ.
రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా సభ్యులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మామగారు అయినటువంటి గట్టు సీన గట్టు మామగారు, గట్టు సి మామగారు, అదేవిధంగా మిగతా కార్యవర్గ బృందం పెద్దలు, కొందరికి తెలియవచ్చు తెలియకపోవచ్చు, అందరూకి నా యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఈరోజు చాలా సుదినం. ఎందుకు సుదినం అంటే మనలాంటి ఒక నిమ్న కులం ఈ దేశంలో ఒక మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం వచ్చినటువంటి రోజు. డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగం యొక్క ఫలాలలో భాగంగానే ఈరోజు ఇంతమందిని ఇక్కడ కూర్చొని ఇంత నిర్భయంగా ప్రభుత్వాన్ని ఎదిరించడానికి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం పూనుకుందంటే ఆ ధైర్యం మనకిచ్చింది భారత రాజ్యాంగమే. అలాంటి ఒక గొప్ప దినం ఈరోజు. ఈ రోజు వరకు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత బానిసత్వం నుండి, వెట్టి చాకిరి నుండి విముక్తి చెందినటువంటి కులంలో కూడా ఒక కులమే మన సగర కులం అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే చరిత్రను తెలుసుకోవాలి. చరిత్రను గుర్తిస్తేనే లక్ష్యం నిర్మించుకోగలుగుతాం. ఈరోజు అన్నగారు కత్తి దూసి మన బలమేందో చూపియాలి ప్రభుత్వానికి అంటున్నాడు. బాగుంది, బలం చూపియాలి, నిజమే. బలం చూపించి ఏం సాధించుకోవాలనో మన భారత రాజ్యాంగం నిర్దేశించింది. అందుకోసమే అన్నగారు ఇలా కత్తి చూస్తా నేను ప్రభుత్వం పైన అని అంటున్నాడు. ఎస్, దుయ్యాల్సిందే, సాధించుకోవాల్సిందే. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం యొక్క ఫలితం ద్వారానే నేను కానీ మీరు కానీ ఇంకా నిర్భయంగా స్వేచ్ఛగా ఈ దేశంలో మనగలుగుతున్నాం, ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతున్నాం. ఆ ప్రశ్నించే తత్వాన్ని ఈ నిమ్న వర్గాలకు భారత రాజ్యాంగం అందించినటువంటి అంశాన్ని మనం ఈ ఈరోజు ఈ సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వజ్రోత్సవ సందర్భంగా మనము కృషించుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, అదొక సందర్భం. నెక్స్ట్, ఈ సందర్భంగా రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ సంయుక్తంగా మిగతా సకల కులాన్ని మేల్కొల్పడానికి పనిచేస్తున్నటువంటి అనేకమైనటువంటి సంఘాలను కలుపుకుంటూ ప్రభుత్వం ద్వారా భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల సాధన కోసం మనమందరం చైతన్యమై సంఘటితమై ప్రభుత్వం ద్వారా మనకు రావాల్సినటువంటి హక్కులను సాధించుకోవాలంటే మనం ఈ దేశానికి ఏమిచ్చినామో ఫస్ట్ ప్రభుత్వానికి మనకు తెలియాలి. ఎందుకు మనం ఈ ఈ రోజు ఇప్పటి వరకు కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, ఈ రోజు ఉమ్మడి తెలంగాణలో ఒక్కడే ఒక ఎమ్మెల్యే అయింది వరంగల్ జిల్లాకి. ఏ భారత రాజ్యాంగం సమాన న్యాయం, సమాన హక్కులు అందరూ కల్పించినప్పటికీ ఒక్క ఎమ్మెల్యే ఎందుకైనా ఈ నాగర్ కర్నూల్ జిల్లాలో అత్యంత పెద్ద పోస్ట్ ఏదంటే మార్కెట్ కమిటీ చైర్మన్ ఒక్క సగరుడు అయింది, అంతకు మించి కాలేకపోయినా. కారణం చైతన్యం లేకపోవడం. మిత్రులారా, మనం ఈ చైతన్యాన్ని ఎక్కడి నుండి సాధించగలుగుతాం? ఎక్కడి నుండి సాధించగలుగుతామంటే ఇలాంటి సమావేశాల ద్వారా, మన గురించి, మనకు రావాల్సిన హక్కుల గురించి తెలుసుకోగలగాలి. మనం ఏమందించాము ఈ సమాజానికి స్పష్టంగా అర్థమైతే అప్పుడు మన రాజ్యాన్ని పరిశీలించవచ్చు, ప్రశ్నించవచ్చు. సగరులుగా ఈ దేశానికి మనం ఏమిచ్చాము? ఏమిచ్చాం? చాలా ఇచ్చాం. ఏమేమి ఇచ్చాం? వ్యవసాయ రంగానికి మూలమైనటువంటి తెలంగాణలో బిడ్డలుగా తెలంగాణలో వ్యవసాయానికి అత్యంత ఆధారమైనటువంటి చెరువులను నిర్మించినటువంటి వారసులం మనం కాదా? ఈ ఈ రాష్ట్రంలో ఎక్కడ చెరువు తవ్వినా దాని కింద చెమట రక్తాన్ని చిందించిన వాళ్ళు మన యొక్క తాత ముత్తాతలే కదా. ఏ ప్రాజెక్టు నిర్మించినా, ఏ ప్రాజెక్టును నుండి కాలువ తవ్వినా అక్కడ పోయి మన శ్వేతాన్ని చిందించింది మన తాతలు కాదా? ఈ రోజు వరకు విశ్వనగరంగా కీర్తించబడుతున్నటువంటి హైదరాబాద్లో ఏ లేఅవుట్ చేసినా దాని కింద తమ సేవను అందించి సుందరమైనటువంటి భాగ్యనగరాన్ని నిర్మించినటువంటి వారసులం మనం కాదా? మరి ఇంత ఇచ్చినప్పటికీ మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం? ఎందుకు ఎదగలేకపోతున్నామంటే మనం ఇంకా చరిత్ర తెలుసుకోలేకపోయాం. మనం ఏమి ఇచ్చామో మనకి ఇంకా తెలియదు, మన హక్కులు ఏంటో ఇంకా మనకు తెలియదు. కారణం ఏంటంటే ఇంకా మనం సమీకరించడం దశలోనే ఉన్నాం. ఇప్పటికి మనం సమీకరించే దశలోనే ఉన్నాం. ఇప్పటి వరకు మా సోదరుడు సుధాకర్ ఓ ఈ ఊరు నుండి వెయ్యి, ఆ ఊరు నుండి వెయ్యి అలా అంటున్నారు. ఇట్లా ఒక పేపర్ స్టేట్మెంట్ ఇస్తే రావాలి. పేపర్ స్టేట్మెంట్ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు కూర్చొని ఈ రోజు సగరలో మీటింగ్ ఉంటుంది, మీరు అందరూ రావాలి అని జస్ట్.